నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
బాలయ్య బాబు ఆయన తొడ కొడితే చాలు, ఆ సౌండ్కే విలన్స్ చచ్చిపోతారు, ట్రైన్లు రిటర్న్ అయిపోతాయి. ఆయన అలా నడుచుకుంటూ వస్తుంటే చాలు రీ రికార్డింగ్స్కు బాక్సులు బద్దలైపోతాయి. ఆయనకు కోపం వచ్చిందంటే అభిమాని అయినా సరే చంప పగిలిపోవలసిందే. అలాంటి బాలయ్య బాబు ఓ అమ్మాయికి భయపడిపోతారట. ఆ విషయాన్ని తానే చెప్పి తెగ మురిసిపోయారాయన. మరి నందమూరి నటసింహానికి భయాన్ని పరిచయం చేసిన ఆ అమ్మాయి ఎవరు? ఆమెతో బాలయ్యకున్న ఆ ఆత్మీయ అనుబంధం ఏంటి? ఇలాంటి విశేషాలన్నీ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొట్టినా బాలయ్యే, పెట్టినా బాలయ్యే అంటుంటారు నందమూరి నటసింహం అభిమానులైతే. ప్రేమలో కల్మషం లేని పసితనం, కోపంలో ఉగ్ర నరసింహావతారం అంటూ బాలయ్య గురించి ఆయన సన్నిహితులు కూడా చాలానే చెప్తూ ఉంటారు. అలాంటి బాలయ్య ఓ అమ్మాయికి భయపడతారంటే ఎవరైనా నమ్మగలరా? ఖచ్చితంగా నమ్మరు కదా. కానీ ఈ విషయాన్ని స్వయంగా బాలకృష్ణ చెప్తున్నారు. తాను ఓ అమ్మాయికి నిజంగానే భయపడతానని చెప్పారు. ఆ అమ్మాయి ఎవరో కాదు, తన పెద్ద కూతురు బ్రాహ్మణి అని తెలిపారు. ఆహా ఓటీటీలో తాను హోస్ట్ చేస్తున్న అన్స్టాపబుల్ సీజన్ 4 ఎపిసోడ్ 8లో ఈ టాప్ సీక్రెట్ను బయటపెట్టారు బాలయ్య. ఈ ఎపిసోడ్కు అతిథులుగా దర్శకుడు బాబీ, మ్యూజిక్ డైరెక్టర్ తమన్, నిర్మాత నాగవంశీలు హాజరయ్యారు. వీరంతా సంక్రాంతికి రాబోతున్న బాలకృష్ణ కొత్త సినిమా డాకు మహారాజ్ టీంకు చెందిన వారని ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. సో వీళ్లతో అన్స్టాపబుల్లో ఇంట్రాక్షన్లో భాగంగా పర్సనల్ విషయాలను కూడా షేర్ చేసుకున్నారు బాలయ్య బాబు. ఇద్దరు కూతుళ్లలో ఎవరిని ఎక్కువ గారాబం చేసేవారంటూ తమన్ అడిగిన ఓ ప్రశ్నకు సమాధానంగా బాలకృష్ణ ఈ విషయాన్ని చెప్పారు. ఎవరికీ ఇప్పటివరకు తెలియని టాప్ సీక్రెట్ను ఈ సందర్భంగా ఆయన రివీల్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. తన ఇద్దరు బిడ్డలను చాలా గారాబంగానే పెంచారని చెప్పిన బాలకృష్ణ తన పెద్ద కుమార్తెకు హీరోయిన్గా వచ్చిన అవకాశాన్ని గుర్తు చేసుకున్నారు. లెజెండరీ డైరెక్టర్ మణిరత్నం సినిమాలో అవకాశం వస్తే బ్రాహ్మణినే వద్దనుకుందని చెప్పారు. అద్దంలో చూస్తూ తన చిన్న బిడ్డ తేజస్విని నటించేదని, ఆమె అయినా నటిగా కెరియర్ ఎంచుకుంటుందేమో అని అనుకున్నాన్ని తెలిపారు. కానీ క్రియేటివ్ కన్సల్టెంట్గా తేజస్విని, బిజినెస్ పర్సన్గా బ్రాహ్మణి ఇద్దరూ మంచి పేరు తెచ్చుకొని స్థిరపడ్డంపై తండ్రిగా ఎంతో గర్వపడుతున్నట్టు చెప్పి మురిసిపోయారు బాలయ్య. ఈ క్రమంలోనే తాను ఎక్కువగా పెద్ద బిడ్డ బ్రాహ్మణికి చాలా భయపడిపోతానని చెప్పారు. అలా తనను భయపెట్టే కూతురు బ్రాహ్మణి గురించి ప్రేమగా చెప్పి అన్స్టాపబుల్లో బాలయ్య చేసిన సందడి అభిమానులనే కాదు, సాధారణ ప్రేక్షకులను కూడా ఆకట్టుకుంటోంది. మరి ఏ విషయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.